హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ వచ్చేసి తమిళనాడు స్పెషల్ ఉక్కారై స్వీట్ రెసిపీ అండి. ఇది వీడియో చూసినప్పుడు నాకు చాలా నచ్చింది, ఒకసారి ట్రై చేద్దామనేసి చేశాను. ఎప్పుడైనా పండగలకి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇది కొంచెం వెరైటీగా చాలా రుచిగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇలా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని కుక్కర్లో వేసి శుభ్రంగా కడుక్కొని ఒక 3 కప్పుల వాటర్ అంతా పోసుకున్నాను. కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకొని బెల్లం తురుమండి. ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పుల బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ పోసి ఈ బెల్లం బాగా కరిగి పాకం కొంచెం ఇలా తిక్కుగా అయినంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. కిస్మిస్, జీడిపప్పులను వేసుకొని స్టవ్ సిమ్లో ఉంచుకొని వాటిని దోరగా వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేపి తీసుకోవాలి. మరొక పెద్ద ప్యాన్ పెట్టుకోవాలండి స్వీట్ చేయడానికి. ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి వేసి ఒక కప్పు ఉప్మా రవ్వను తెల్ల రవ్వ వేసుకొని ఇది కూడా కొంచెం కలర్ మారేంత వరకు నెయ్యిలో వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 2 కప్పుల వాటర్ పోసి ఎక్కడ ఉండలు లేకుండా స్టవ్ సిమ్లో ఉంచుకొని మెత్తగా ఇది ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన పెసరపప్పును మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఉడికిన ఈ యొక్క తెల్ల రవ్వలో ఉడికించుకున్న పెసరపప్పును కూడా వేసి స్టవ్ సిమ్లో ఉంచుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఇవి రెండు బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మరొక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలాచీ పొడి కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసుకోవాలి. బెల్లం కరిగించిన నీరు కూడా వేసి కలుపుకోవాలి. ఇదంతా కూడా అండి స్టవ్ సిమ్లో ఉంచుకొని అడుగు పట్టకుండా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి ఒక్క 10 నిమిషాలు ఇది బాగా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వస్తుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా రుచిగా ఉంది. పండగలకి చాలా స్పెషల్గా ఉంటుంది ఈ స్వీటు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.